యూట్యూబ్లో అయితే పచ్చళ్ళ యుద్ధం జరుగుతుంది, పికిల్స్ వార్ అనమాట. ఒకరి మీద ఒకరికి, ఒకరేమో రేట్లు ఎక్కువ పెట్టారని, ఒకరేమో రేట్లు తక్కువ పెట్టారని, టేస్ట్ బాగలేదని వాళ్ళ రివ్యూస్ యూట్యూబ్ అంతా మారుమోగిపోతుంది అసలు. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం ముగ్గురు పచ్చళ్ళు అమ్మే వాళ్ళు ఉన్నారు కదా, ముగ్గురు కాదులే చాలామంది ఉన్నారు, కానీ మనం ఒక ముగ్గురిని అయితే చూద్దాము. ట్రెండింగ్లో ఉండే వాళ్ళ వాళ్ళే అనమాట. alekhya Chitti Pickles ఒకటి, ఫుడ్ ఆన్ ఫార్మ్స్ ఒకటి, పల్లెటూరు పచ్చళ్ళు అని ఒకటి ఉంది, అతని పేరు నాకు గుర్తు రావట్లేదు. సో వీళ్ళ ముగ్గురికి మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే alekhya Chitti Pickles మనకి అన్ని ఐటమ్స్ కూడా ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే డీటెయిల్గా చూద్దాము. ఇందులో అన్ని రకాల పచ్చళ్ళు అయితే దొరుకుతాయి, చికెను, మటను, ఫ్రాన్స్, ఫిష్ అన్నీ అనమాట. ఫస్ట్ అయితే మనం చికెన్ పికిల్ చూద్దాము. Chicken normal chicken pickle price వచ్చేసి starting seven hundred and twenty eight rupees నుంచి స్టార్ట్ అయ్యి one thousand four hundred and fifty six rupees వరకు పడుతుంది. అంటే హాఫ్ కేజీ మనకి ఇక్కడ seven hundred and twenty eight rupees అనేది పడుతుందన్నమాట. మళ్ళీ అందులోకి ట్యాక్సెస్ కూడా కలిపి అని చెప్పి ఇచ్చారు అక్కడ. మళ్ళీ దీనికి ఎక్స్ట్రా మనకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ చికెన్ తొక్కు పికిల్ చూడండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి one thousand two hundred and fifty five rupees. మళ్ళీ మనకి one thousand two hundred fifty five rupees నుంచి స్టార్ట్ అయ్యి two thousand five hundred and ten rupees వరకు ఉందన్నమాట. అంటే మనకి ఇక్కడ హాఫ్ కేజీ మనకి one thousand two hundred and fifty five rupees పడుతుంది ట్యాక్ ట్యాక్సెస్తో కలిపి. అదే మనకి కేజీ కనుక తీసుకున్నాం అనుకోండి two thousand five hundred and ten rupees పడుతుంది. మళ్ళీ మనకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే మన కొంచెం టూ మచ్ కాస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ నేను మూడు అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను, మూడు అయితే ఆర్డర్ పెడదామని. వాటి మూటిటి ప్రైస్ ఫైనల్గా ఎంత ఉందో ఏంటనేది అయితే చూద్దాము. నెక్స్ట్ ఐటెం అయితే చూద్దాము. ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసి గోంగూర ప్రాన్స్ పికిల్ అయితే చూస్తున్నాను. దీని cost starting one thousand six hundred and twenty five rupees నుంచి three thousand two hundred and fifty rupees. అంటే హాఫ్ కేజీ మనకి one thousand six hundred and twenty five rupees పడుతుంది. కేజీ కనుక తీసుకున్నాం అనుక తీసుకున్నాం అనుకోండి three thousand two hundred and fifty rupees అవుతుంది. ఇంక్లూజివ్ ఆఫ్ ఆల్ ట్యాక్సెస్ అని ఇచ్చారు, ట్యాక్సెస్తో పాటు కలిపి. అసలు వీళ్ళకి ఫుడ్ లైసెన్స్ ఉండదు, ఫుడ్ లైసెన్స్ నెంబర్ లేదు, ఏమీ లేదు. అయినా కానీ జస్ట్ ఒక స్టిక్కర్ పెట్టేసుకొని పికిల్స్ అయితే అమ్మేస్తున్నారనమాట. ఇక్కడ నేను మూడు పికిల్స్ అనేది కార్ట్లో యాడ్ చేశాను. వీటి టోటల్ ప్రైస్ చూడండి, four thousand eight hundred and sixty three rupees పడుతుంది. మనకి ఒక్క నెలకి ఇంట్లో సరుకులకి అయ్యేంత ఖర్చు అనమాట. ఏంటి, ఒక మూడు రకాల హాఫ్ కేజీ పచ్చళ్ళు తీసుకున్నందుకు అంత ఖర్చు. ఎంత టూ మచ్ కాస్ట్ ఉన్నాయో చూడండి అసలు. మొత్తం కలిపి అదిగోండి అక్కడ four thousand eight hundred and sixty three rupees పడుతుంది. ఒక నెల సరుకులు వస్తాయి మనకి.
ఇంత రేట్లు పెట్టి ఇంత తీసుకొని తినడం అవసరమా? ఈ జనరల్గా ఏంటి అంటే మన చుట్టుపక్కల ఉండే ఏరియాస్లో కూడా పచ్చళ్ళు ఉంటాయి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. వీళ్ళేదో హైప్ చేసేసి అలా పెట్టి చూపించేసే చేయంగానే జనాలందరూ ఎగబడిపోయి కొనుక్కుంటున్నారు. కానీ మన చుట్టూ పక్ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గర రెడీ చేసే పచ్చళ్ళు కూడా బాగుంటాయి. మీరు అంతంత ఖర్చు పెట్టి వాళ్ళ దగ్గర అంతంత రేట్లు పెట్టి ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే అసలు లేదు. మన చుట్టూ ఉన్న మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా చాలు. మనకు రీజనబుల్ రీజనబుల్ ప్రైజెస్లోనే బెస్ట్ టేస్ట్తోనే మనకి ఈజీగా దొరుకుతుంది. సో డబ్బులు అయితే వేస్ట్ చేయొద్దు. ఎందుకు అసలు అంతంత రేట్లు, అసలు చూడండి ఎంత రేట్లు ఉన్నాయో, అసలు టూ మచ్ రేట్లు అసలు. నా సజెషన్ అయితే ఎంత టేస్ట్ బాగున్నా ఏమైనా కానీ ఇంత కాస్ట్ పెట్టయితే పచ్చళ్ళు కొనాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు అయితే వేస్ట్ చేయాల్సిన అవసరం అయితే అసలు లేదు. దీనికి బదులు ఇక్కడ దాదాపు ఐదు వేలు బిల్ అవుతుంది కదా, మనం ఒక రెండు వేలు పెట్టుకొని మనం ఇంట్లోనే చికెన్ అన్నీ తెచ్చిపెట్టుకొని కనుక మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి దాదాపు రెండు మూడు కేజీల పచ్చడి అయితే వస్తుంది. ఇక్కడైతే మూడు అర కేజీలు కలిపి ఎంత, ఒకటిన్నర కేజీ. ఒకటిన్నర కేజీకి ఐదు వేలు పెట్టడం బెటరా, లేకపోతే మనం బయట ఒక కిలో చికెన్ కానీ ఒక కిలో మటన్ కానీ తెచ్చుకొని మన ఇంట్లో రెడీ చేసుకొని తినడం బెస్టా? ఇదే బెస్ట్ కదా, మనం రెడీ చేసుకొని తినడమే బెస్ట్ కదా. సో డబ్బులు వేస్ట్ చేయ అబ్బాయిలకి ముఖ్యంగా చెప్తున్నాను, వాళ్ళ వీడియోస్ చూసి టెంప్ట్ అయిపోయి అలా పచ్చళ్ళు బాగుంటాయి అని చెప్పేసి ఏదేదో చెప్పేసి చేయంగానే అలా అలా వాళ్ళ బుట్టలో పడిపోయి పచ్చళ్ళు అయితే కొనొద్దు, అసలు అసలు కొనొద్దు. రేట్లు అయితే ఎక్కువ, డబ్బులు అయితే అసలు వేస్ట్ చేసుకోవద్దు. మనం కష్టపడి సంపాదించే ఒక్క రూపాయి కూడా మనకి చాలా విలువైనది. ప్రతి రూపాయిని కూడా మనం చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, వేస్ట్ చేయకుండా ఖర్చు పెట్టుకోవాలి. కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది కదా ఆ రూపాయి విలువ ఏంటి అనేది. సో అస్సలైతే ఇంత ఇంత రేట్లు పెట్టి ఇంత ఇంత ఖర్చు పెట్టి అయితే మీరు అసలైతే పికిల్స్ అనేది కొనొద్దు. ఇక్కడ మటన్ పికిల్స్ కూడా చూడండి కాస్ట్ ఎంత ఉందా అనేది. నార్మల్ మటన్ పికిల్ వచ్చేసి one thousand four fifty five rupees నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. గోంగూర మటన్ పికిల్ అయితే మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ కాదు three thousand nine hundred ninety eight అంటే ఫోర్ థౌజండ్ వరకు పడుతుంది. అవసరమా అంతంత రేట్లు పెట్టి మనం కొండము? మనము ఎనిమిది వందలు పెట్టి ఒక కేజీ మటన్ తెచ్చుకున్నాం అనుకోండి, మనం కనుక పచ్చడి పెట్టుకుంటే మనకు దాదాపు ఒకటిన్నర కేజీ వరకు పచ్చడి అనేది వస్తుంది. సో దయచేసి వాళ్ళ దగ్గర ఏ పచ్చళ్ళు కొని మీ డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా ఫిష్ పికిల్స్ కూడా చాలా రేట్లే ఉన్నాయి. ఇప్పుడు ప్రాన్స్ పికిల్స్ అయితే చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. నార్మల్ ప్రాన్ పికిల్ కాస్ట్ వచ్చేసి one thousand two hundred and eighty eight rupees నుంచి స్టార్ట్ అయ్యి two thousand five hundred and seventy six rupees వరకు ఉంది. అంటే హాఫ్ కేజీ మనకి దాదాపు పదమూడు వందల రూపాయలు పడుతున్నట్టు.
అలాగే గోంగూర ప్రాన్స్ పికిల్ చూడండి, మూడు వేలు అంట, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. అంటే హాఫ్ కేజీ మనకి పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. కేజీ అయితే మూడు వేల రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఎంత రేట్లు అసలు! ఎంత నీట్గా చేసి, ఎంత హైజీనిక్ మెయింటైన్ చేసి ఎంత చేసినా కూడా అంత రేట్లు అయితే ఉండవు అసలు. చాలా అంటే చాలా చాలా ఎక్కువ కాస్ట్ అసలు వీళ్ళ దగ్గర అయితే. లేదు, వాళ్ళ దగ్గర టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మేము రేట్ ఎక్కువ పెట్టైనా కొనుక్కుంటాము అంటే కొనుక్కోండి, మీ ఇష్టం అది. ఎవరిష్టం వాళ్ళది కదా. మీకు నచ్చితే, మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొనుక్కోండి.